తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఈ నెల 31వ తేదీన జరగనున్న తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం రజతోత్సవ వేడుకలు విజయవంతం చేయాలని తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ ఖమ్మం జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జర్నలిస్ట్ సోదరులారా, 2001 మే 31న తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్ట్ అంటూ సంఘంగా మనం అవతరించాం. అనేక రకాల ఉద్యమాలు చేశాం. తెలంగాణలోని సబ్బండ వర్గాలను ఏకం చేసి అన్ని వర్గాలను ఏకతాటిపై నడిపి తెలంగాణను సాధించుకున్నాం. వచ్చిన తెలంగాణలో జర్నలిస్టుల హక్కుల కోసం, జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం మనం కృషి చేశాం. అంతేకాదు, గత ప్రభుత్వం జర్నలిస్టుల కోసం 40 కోట్ల రూపాయల ఫండును సంక్షేమం కోసం ఇచ్చింది. అదేవిధంగా ఆ ఫండును ఇవాళ చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకు, అదేవిధంగా వాళ్ళ పిల్లలకు సంక్షేమానికి వాడటం జరుగుతుంది. ఉమ్మడి రాష్ట్రంలో 12,000 అక్రిడేషన్ కార్డులు ఉంటే తెలంగాణ వచ్చిన తర్వాత అల్లం నారాయణ గారి నాయకత్వంలో 18,000 అక్రిడేషన్ కార్డులు సంపాదించుకోగలిగాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కొందరు కుట్రలతో, కుయుక్తులతో ఇవాళ అక్రిడేషన్ కార్డులను కొన్నింటిని రద్దు చేయాలని చూస్తున్నారు. ఇంతవరకు ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు అవుతున్న అక్రిడేషన్ కార్డు ఇవ్వలేదు. ఈ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని, జర్నలిస్టులకు కేటాయించబడినటువంటి ఇళ్ల స్థలాలు జర్నలిస్టులకు కేటాయించాలని, అదేవిధంగా జర్నలిస్ట్ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 31న హైదరాబాద్లో రజతోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జర్నలిస్ట్ సోదరులంతా హాజరవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం.